టిడిపి జనసేన బీజేపీ కూటమితో తాడేపల్లి ప్యాలస్ లో కలవరం మొదలైందని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప అన్నారు. అనంతరం పెద్దాపురం క్యాంపు కార్యాలయంలో చినరాజప్ప మాట్లాడుతూ తెలుగుదేశం హయాంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని, అవన్నీ భవిష్యత్ తరాలకు గుర్తుండిపోతాయని రాజప్ప తెలియజేశారు. అలాగే తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల పొత్తుకు రాష్ట్ర ప్రజల ఆమోదం ఉందన్నారు. ఈ సందర్భంగా ఎన్నికల ప్రచారం పట్ల తీసుకోవాల్సిన వివిధ కార్యక్రమాలపై చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దాపురం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ తుమ్మల రామస్వామి బాబు, పెద్దాపురం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ విత్తనాల వెంకటరమణ, తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
అదే విధంగా ఉంటుందని, కాకపోతే ఎవరు కూడా ఇప్పుడు తెలుగుదేశంలో పూర్వం పని అనేక సంవత్సరాల నుంచి కష్టపడి రాజప్ప గారి గెలుపు కోసం రెండు ఎన్నికల్లో ఆయన గెలిపించినటువంటి నాయకులు అనేక మంది ఉన్నారు. ఎవరు కూడా కొత్త వారు వచ్చినప్పటికీ ఏ విధమైనటువంటి అపోహలకి పోవద్దు. ఎందుకంటే ఖచ్చితంగా ముందు నుంచి కష్టపడ్డటువంటి వ్యక్తికి ఆ గౌరవం ఆయన ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఇచ్చి తీరాలి. ఇటు జనసేన పార్టీ నాయకులు గాని, బీజేపీ పార్టీ నాయకులు గాని, కొత్తగా వచ్చినటువంటి నాయకులు గాని అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. రాజప్ప గారు ఖచ్చితంగా ఇక్కడ శాసనసభ్యుడు మళ్ళీ మరొకసారి గెలవబోతా ఉన్నారు. ఈ రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం రావడం ఖాయం. మనం ఇంత మంచి ఎదర ఉన్నటువంటి అవకాశాలను వదులుకుని ఎవరో జాయిన్ అవుతే మనం వెళ్ళిపోతారనేటువంటి భావన మీరు తీసుకోవద్దు. మేము కూడా అనేక విధాలుగా తెలుగుదేశం పార్టీలో ఎక్కడైనా ఇబ్బంది ఉంటే జనసేన పార్టీ ద్వారా కూడా జాయిన్ అవ్వాలనేటువంటి ఆలోచన కూడా ఉన్నప్పటికీ కూడా నేను కూడా ఆచి తూచి ఎదట నాయకులు నలిగిపోతారు, అనేక సంవత్సరాల నుంచి కష్టపడతా ఉన్నారు అనేటువంటి ఆలోచనతో నేను కూడా ఆలోచన చేస్తానే ఉన్నాం. కానీ ఎవరిని ఇబ్బంది పెట్ట
ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఏర్పడింది. ఈ కూటమి కూడా పార్టీ పార్టీ పరంగా మూడు పార్టీలు కూడా కలిసి ఓ డైరెక్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ డైరెక్షన్ లో భాగంగా మూడు పార్టీలు కూడా మరి ఈ రోజు సమావేశం చేసుకోండి అని చెప్పి ఎనిమిదో తారీఖు ఏమని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అని చెప్పి ఆదేశించారు. ఇప్పటికే మేము మూడు పార్టీలు కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలతో సమావేశం పెట్టుకున్నాం. పెట్టుకుని అన్ని కూడా డిస్కస్ చేసాం. ఈ రోజు అయితే క్షుణ్ణంగా అందరినీ కూడా మండల పార్టీ ప్రెసిడెంట్, గ్రామ స్థాయి వరకు కూడా అందరితో మాట్లాడుకుని ఇవాళ అందరూ కూడా కలిసికట్టుగా ప్రచారం చేయాలి, ఓటింగ్ చేయించుకోవాలి, ఎలా చేయించుకోవాలి అన్న అన్ని వివరాలతో సహా మరి సమావేశంలో డిస్కస్ చేసింది. అందుకే బాబు గారు కానీ ఇటు వెంకటరమణ గారు, రెండు పార్టీల వారు నాయకులు ముగ్గురు కలిసి వచ్చి వచ్చి మాట్లాడటం జరుగుతుంది. ముఖ్యంగా మీకు తెలుసు అందరికీ కూడా మరి రాష్ట్రంలో మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఇలా అనేక ఇబ్బంది పడకుండా ఇబ్బందులు పడకుండా సామాన్య ప్రజలు సంతోషంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి ప్రజలకు అన్ని కూడా ఇబ్బందులు వచ్చినాయి ఇవాళ. అందుకే ఇవాళ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దించాలని చెప్పి మూడు పార్టీలు కూడా కలిసి, అందులో మరి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కొన్ని సూచనలు సలహాలు ఇచ్చారు. దాని ప్రకారమే మరి సూపర్ సిక్స్ అని చెప్పి ఒక ఒక సూత్రాలు ఇచ్చి దాన్ని అమలు చేసే విధంగా, భవిష్యత్తులో అమలు చేసే విధంగా వీళ్ళ కార్యక్రమం తీసుకోమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఇవన్నీ కూడా ప్రజల దగ్గర తీసుకెళ్ళండి, ప్రజల దగ్గరికి తీసుకెళ్లి ఇవాళ ఎన్నికల్లో మనం వాస్తవాలన్నీ కూడా ప్రజలు చెప్పండి అని చెప్పి ఇవాళ మూడు పార్టీలు కూడా ఒక డైరెక్షన్ ఇచ్చి ఆ డైరెక్షన్ ద్వారా మేము పంపుతున్నాం. అదే కాకుండా లా అండ్ ఆర్డర్ కూడా పూర్తిగా ఫెయిల్ అయ్యారు. మరి ఇప్పటికీ కూడా తెలుగుదేశం జనసేన బీజేపీ అభ్యర్థుల్ని కొట్టి ఇలా ఎక్కడ ఎక్కడ అన్యాయం, ఎక్కడ మాట్లాడినా నోటు మా నోరిచ్చి మాట్లాడినా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా జైల్లో పెట్టే కార్యక్రమం జరుగుతుంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎలా జరిగే పరిస్థితి ఉంది. దాన్ని వెనకాల వేసుకుని వస్తున్నారు. మరి ఎప్పటికైనా నోటిఫికేషన్ వచ్చింది, పోలీస్ యంత్రాంగం కూడా పూర్తిగా తెలుసుకోవాలి. ఇప్పటికే పోలీసులు కూడా చాలా ఎలా ఎన్నికల కమిషన్ మరి ఆరుగురు ఎస్పీలని మరి వీళ్ళందరినీ కూడా ఎస్ఐ ఐఏఎస్ ఆఫీసర్ని కూడా మార్చిన సంగతి మనకు తెలుసు. భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా మరి ఎలా ప్రశాంత వాతావరణం ఎన్నికలు జరిగే విధంగా ప్రతి ఒక్కరు ఓటు వేసుకునే విధంగా కల్పించాలని ఎన్నికల కమిషన్ ద్వారా తెలియజేస్తాం. ఎక్కడ సమస్య వస్తే కూడా మేము మూడు మూడు పార్టీలు కూడా కలిసి నియోజకవర్గంలో కానీ గ్రామాల్లో కానీ మేము ఎదుర్కొంటామని చెప్పి తెలియజేసుకుంటూ అందరూ ధైర్యంగా ఉండండి, ఓటేయించండి అని చెప్పి నేను కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా పనిచేయాలని కూడా.